ఏం పేరు? ఏం పేరు నీ పేరు? రాజు. ఎక్కడ మీ address? Busireddipalli mandal, district Panagal mandal, Wanaparthy district. నాలుగు బళ్ళు ఉంది, నాలుగు బళ్ళు ఉంది. ఏం చెప్పినావు రేటు?
ఒకటే ఉంది.
ఏం చెప్పినావు రేటు?
లక్ష యాభై చెప్పిన.
లక్ష యాభై. ఈ number?
Nine seven zero four zero four five six double two
Nine seven zero four zero four five six double two. ఎంత ఉంటుంది సైజు? సైజు ఎంత ఉంటుంది? అరవై సైజు. నాలుగు బళ్ళు ఉంది. తీసుకుపో అట్లా నడిపి తీసుకురా, ఇటు మలుపు తీసుకురా, తీసుకురా. ఓయ్ కాళ్ళు కాళ్ళు చూసుకోనా అన్నా, కాళ్ళు మనడు మనడు. ఫిబ్రవరిలో ఫస్ట్ వీడియో అనమాట, ఫాలోన్లోనే. అన్నా ఎక్కడన్నా మీది అడ్రస్?
పుల్ పుల్గర్ జిల్లా.
పుల్గర్ జిల్లా, విలేజ్
ఊరే మాది పుల్గర్ జిల్లా, విట్నాల మండలం, వనపర్తి జిల్లా.
వనపర్తి జిల్లా. ఏం చెప్పినావు రేటు?
ఒకటి ఎనభై చెప్తాను.
ఒక లక్ష ఎనభై. పండ్లు?
పనులు వేయలే.
పండ్లేలు. ఏజ్ ఎంత ఉంటాయి అంజాదా? ఏజ్
రెండు రెండు సంవత్సరాలున్నర ఉంటాయి.
రెండు సంవత్సరాలు నర. మీ నంబర్?
ఈ ఫోన్ బుక్ వస్తారు నాయన, ఇవి చేసి కొనేది
ఆహా, కొనేది లేదు, ఏం లేదు. రైతు దగ్గర కొండి కావాలనుకుంటే. రైతు రైతు అయితే నంబర్ చెప్పాడంట, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
ఫోన్ చేస్తారు కొనకుండా.
తలకాయ నొప్పి అంటుండు నంబర్లు పెడదు.
ఫోన్ నెంబర్ ఏముందిలే, అట్లే ఉంది.
చెప్పు నంబర్ చెప్పు, చెప్పు నంబర్ చెప్పు.
Nine seven zero four two zero five one double zero.
Nine seven zero four two zero five one double zero. ఎంత సైజు ఉంటాయి?
యాభై ఎనిమిది ఉన్నాయి.
యాభై ఎనిమిది. కొనుక్కుని ఉంటారు తక్కువ, ఫోన్లు చేసేటోళ్ళు ఎక్కువ అంటుంటారు. సురేష్, ఎక్కడ మీది? Mandal, district, village?
Nandavaram మండలము, ఎమ్లూరు తాలూకు,
నందవరం మండల్, ఎమ్మిగనూరు తాలూకా. జిల్లా ఏది వస్తుంది?
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఏం చెప్పినారు జత రేటు?
ఒకటి అరవై చెప్పాము.
ఒక లక్ష ఇరవై ఐదు. పండ్లు?
ఆరు వాళ్ళు
ఆర్ఆర్ పండ్లు. షేర్ కొట్టలేరు ఇంకా, పిచ్చలు బట్ట కొట్టలేరు.
లేదు. కొట్టలేము, అట్లా కొట్టలేము.
సేద్యానికి సే రెండు పక్కలు పోతాయి. బండకి ఏమన్నా
పంటగిడి కట్టలేము.
సేద్యమే ఓన్లీ.
సేద్యం చేసి
నేర్పించుకుంటే నేర్పించుకోవచ్చు. కొను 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 కొన్నాక మీరు. మీ నంబర్ చెప్పు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు డబల్ ఎనిమిది
తొమ్మిది ఐదు సున్నా ఐదు డబల్ ఎనిమిది
ఐదు రెండు
ఐదు రెండు మూడు ఆరు. ఏం పేరు? సురేష్. పొడుచుడు పనికి అన్నిటికీ గ్యారంటీ.
అన్నిట్లు గ్యారంటీ. ఏ బాగున్నావా?
రైతులు వస్తే ఇంటికాడ కట్టి చూసి చూపిస్తారు.
కట్టి చూపిస్తాను.
రెండు హైట్ మంచిగా ఉన్నాయి. సైజ్ అడుగుదామా? ఎంత సైజు ఉంటాయనా? సైజ్ సైజ్ ఎంత ఉంటాయి?
మూడు మూడు నాలుగు ఏళ్ళు ఉంటాయి.
మూడు మూర్లు నాలుగేళ్ళు, అరవై ఉంటాయి నాకు తెలుసు కదా. అవునా? ఎటువై మా మహేష్ ఓ మోడల్. పెద్ద సైజులో ఉన్నాయి బండలాగటి. రైతులు లేరనమాట వాళ్ళు ఎవరు.
వస్తున్నాయి మామ, వస్తున్నాయి అన్న. మన
బ్లాక్ లేదు, వైట్. మాట్లాడతా సాకర్. నమస్తే.
లక్ష నలభై ఐదు చెప్తున్నాడు. రెండు రెండు వందలు ఉన్నాయి. ఎక్కడన్నా మీ అడ్రస్?
నైన్పల్లి
నాయన్పల్లి.
ఒకటి
మీ number number double nine five nine
ఒకటి సాకర్. నాకు నాకు ఎట్లయితే
zero nine five nine double eight. అవి మూడు మీయేనా? అది ఆ జత ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై అయిపోయినది.
ఒకటి ముప్పై. పండ్లు వేసినాయా?
వేసిన రెండు వందలు ఉన్నాయి.
రెండు రెండు పండ్లు. ఇవి రేటు
ఇది ఒకటి ముప్పై అయిపోయినది.
ఒకటి ముప్పై. పండ్లు పండ్లు వేలు.
అన్నా మీది? ఓ అన్నా అన్నా ఎవరు మనది? మక్తలా?
మందక.
మండకల్. జిల్లా ఏది వస్తుంది? ఫిబ్రవరి సంతలో పిచ్చలు కొట్టిన వాటికి అదే వట్టలు కొట్టిన వాటికి లక్ష ఇరవై చెప్తున్నారు. ఆరు పనులు ఉన్నాయి. లక్ష పదికి అడుగుతున్నారంట. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయన్నా?
రెండు రెండు వందలు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు జత రేటు?
ఒకటి అరవై.
లక్ష అరవై. మీ నంబర్ చెప్పు.
నా ఫోన్ నంబరా?
ఎక్కడ మీది?
మల్లకల్ మల్లకల్
మల్లకల. డిస్టిక్ ఏది వస్తుంది?
గద్వాల్.
గద్వాల డిస్టిక్. నంబర్ చెప్పు.
తొమ్మిది రెండు ఐదులు మూడు రెండు సున్నాలు మూడు ఏడు రెండు ఆరులు.
తొమ్మిది రెండు ఐదులు మూడు రెండు సున్నాలు మూడు ఏడు రెండు ఆరులు. ఇప్పుడు చెప్పు మళ్ళీ.
తొమ్మిది రెండు ఐదులు nine double five three double zero three double seven double six.
Nine double five three double zero three double seven double six. Final ఎంత దాకా ఇస్తారు?
నలభై ఐదు.
ఫస్ట్ ఏం చెప్పినారు రేటు?
ఫస్ట్ డెబ్బై ఐదు చెప్పుకుంటూ వచ్చినాము, ముప్పై ఐదు ఇస్తాం.
లక్ష డెబ్బై ఐదు. లక్ష ముప్పై వస్తే ఇస్తారు. పనికి గ్యారంటీ? పొడుసుడు గిటంగా ఏమన్నా? అవి మీయేనా? అవి ఏం చెప్పినారు రేటు?
ఇవా ఇవి ఒకటి అరవై ఐదు చెప్పాను.
లక్ష అరవై ఐదు. పండ్లు అవి నాలుగు నాలుగు పండ్లు ఉన్నాయి.
నాలుగు నాలుగు వందలు
లక్ష నలభై ఐదా?
అరవై ఐదు
అరవై ఐదు. ఇవి ఫైనల్ ఎంత ఇస్తారు?
ఫైనల్ యాభై.
లక్ష యాభై. అవి వీటికి పిచ్చలు కొట్టలేరు, వీటికి పిచ్చలు కొట్టలేరు, వట్టలు కొట్టలేరు అనమాట. నా ఇవి బక్క ఉన్నాయి కానీ మంచిగా హట్టు ఉన్నాయి. చేసుకుంటే ఇదే అనుకో. లేత ఉన్నాయి జత మీద మంచిగా ఉన్నాయి అటు రెండు. అవి గట్టిగా ఉన్నాయి అనుకో, అవి రేట్ ఎక్కువ. ఇవి పలసగా ఉన్నాయి, రేట్ తక్కువ. ఎన్నెన్ని పండ్లు ఉన్నాయి పండ్లు?
నాలుగు రెండు
నా అది నాలుగు, ఇది రెండు. ఏం చెప్పినారు జత మీద రేటు?
ఒకటి తొంభై.
లక్ష తొంభై వేలు. ఆహా, మీది అడ్రస్?
మాది బలిగేరా.
బలిగర. ఒక ఏక్ లక్ష తొంభై వేలు, ఏక్ లాక్ నబ్బే హజార్, వన్ లాక్ నైంటీ థౌసండ్. పిచ్చలు కొట్టలేరు. నంబర్ చెప్పు. నంబర్
నంబర్ నోటిపాటు లేదన్నా.
నోట్ పాటలేదా?
మీ విలేజ్? మీ విలేజ్?
బలిగేర. బలిగేర.
బలిగేర. డిస్టిక్ మండల్?
గట్టు.
గట్టు మండల్, జిల్లా గద్వాల్ డిస్టిక్. ఏం పేరు? పేరు సుందర్ రాజా. ఇది హైట్ ఎక్కువ ఉన్నది, ఇది కొద్దిగా హైట్ తక్కువ ఉంది. ఇది పండ్లు ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా. ఏం పేరు? రైతు కొన్న పేరు? ఎక్కడవా నువ్వేనా? మరి మాట్లాడవు. ఏం పేరు? వివేక్. సంగారెడ్డి. ఏంగా దూరమే ఉండాలి. తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ సాస్పేట్ మండల్ వె వెంకటాపూర్ కదా.
వెంకటాపూర్.
ఎంత కొన్నారు?
నంబర్ గింబర్ చెప్పు మన.
ఎంత పడ్డాయి? ఆరు ఆరు బండ్లు ఉన్నాయి. ఎంత పడ్డాయి? లక్ష యాభై. షేర్లు వేయలేరు అనమాట రెండుటికి. ఏంటే పెబ్బర్లా తీసుకున్నారు. ఇంకో బండ్లు అయితే ఆగా ఉంటాయి, ఎడ్లు గిట్ట బాగా ఉంటాయి. ఇలా పిజ్జలు కొట్టని తక్కువ ఉంటాయి అనమాట. ఉంటాయి జత మీద ఉంటాయి కానీ రేట్లు ఎక్కువ చెప్తారు. రేట్ ఎక్కువైందా తక్కువైందా ఒకసారి కింద కమెంట్ చేయండి. వేరే జత మా దోస్తుకు చూసి ఉంటాం కానీ రేట్లు ఎక్కువ చెప్తున్నారు. అడిగిన అడిగినట్లు కట్టుకలు తీసుకొని పోతున్నారు. కట్టుకలకైతే ఇస్తున్నారు కానీ రైతులకైతే ఎక్కువ చెప్తున్నారు. ఒక జత చూసినట్టు లక్ష ఇరవై ఐదుకే పోయినాయి అనమాట. ఇంత హైట్ ఉంటాయి. షేర్లు వేయలేరు, అంటే వట్టలు కొట్టలేరు, పిచ్చలు కొట్టలేరు. ఇక్కడ ఇక్కడ సంగారెడ్డి వాళ్ళు తీసుకున్నారనమాట. సంగారెడ్డి సాస్పేట మండల్. ఏ విలేజ్? మీ మీ.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.